Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మంత్రి కనపడటలేదు, వైసీపీలో రగులుతున్న అసంతృప్తులు. విషయం ఏంటి అంటే, నిన్న మేదరమెట్ల ఎక్కడ ఉంది? అద్దంకి నియోజకవర్గం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉంది. ఇక్కడ సిద్ధం సభ నిర్వహించారు కదా. మరి ఇక్కడ అనేక రకాలైన భిన్నమైన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అది ఏంటి అంటే, మంత్రి Adimulapu Suresh తెలుసు కదా మనకి, మున్సిపల్ శాఖ మంత్రి, గతంలో విద్యాశాఖ మంత్రిగా చేశారు. ఆయన్ని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, అసలు ఆయన ఇప్పుడు అక్కడి నుంచి కొండేపి మార్చారు. సో అసలు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారు కనపడతలేదు అని చెప్పేసి వాల్ పోస్టులు వెలిశాయి. మీరు గమనించండి, ఆ వాల్ పోస్టులు ఏదైనా సరే ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు వేస్తే అసలు బ్రతకనిస్తారా అంటే అధికార పార్టీ వాళ్లే చేశారు. సో అధికార పార్టీలు ఎవరు చేసుంటారు? ప్రస్తుతం ఆయన ఏదైతే ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా ఉన్నారో అదే ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జిగా తాటిపర్తి చంద్రశేఖర్ గారిని నియమించారు. ఇటీవల వారిద్దరి మధ్య అసలు ఏ మాత్రం కూడా మంచిగా లేదంట ఆ బంధం. దానికి అనేక రకాలైన కారణాలు ఏంటి అంటే, ఇప్పుడు ఈయన సరిగ్గా పని చేయలేదు అని తాటిపర్తి చంద్రశేఖర్ ఇన్ఛార్జిగా ఉండి ఆయన సరిగ్గా పని చేయలేదని ఈయన, నేను నా వర్గం నా క్యాడర్ అంతా ఉండంగా ఆయన వచ్చి ఏం చేస్తాడని చెప్పేసి ఆయన, ఇక ఎవరి శైలిలో వాళ్ళు అసంతృప్తి వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వాల్ పోస్టర్లు చేశారంట. ఆ వాల్ పోస్టర్లు ఎవరు చేశారు అంటే ప్రస్తుత నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చంద్రశేఖర్ ఈ విధంగా చేశారు. మొన్న ఏదైతే అక్కడ అంటే ఆ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొన్న 6వ తేదీన ఒక మీటింగ్ జరగవలసింది. ఆ మీటింగ్ దానికి ముందే సురేష్ గారు ఏదైతే చంద్రశేఖర్ గారి గురించి కావచ్చు, అక్కడ నియోజకవర్గంలో తన పైన వ్యతిరేకత ఉంది అని అది అని ఇది అని అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారితో సంబోధించారు. ఏమైందా కానీ దాని తర్వాత ఆ మీటింగ్ లో సాక్షాత్తు మంత్రి Adimulapu Suresh ని స్టేజ్ పై నుంచి కిందకి వెళ్ళిపోమన్నారు అని చెప్పేసి అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి. సో అదేమిటి అంటే, ఇదిగో నా ఎస్సీలు నా బీసీలు అంటే చివరికి వాళ్ళని కూడా బయటకు తోస్తారు, మంత్రి అని కూడా చూడకుండా చివరికి వాళ్ళని నుంచోబెట్టారు. ఆ స్థానంలో ఒక జడ్పీటీసీని వైవి సుబ్బారెడ్డి గారిని కూర్చోబెట్టారని చెప్పేసి కూడా వీడియోస్ వచ్చినాయి. సో దాని పరిణామాలు ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి వీళ్ళ వ్యవహార శైలి పట్ల వీళ్ళిద్దరి మధ్య కూడా సఖ్యత లేకపోతే ఇంకా నియోజకవర్గంలో ఏ విధంగా గెలుస్తుంది వైసీపీ? పైగా ఎర్రగొండపాలెంలో ఖచ్చితంగా అక్కడ వైసీపీ అంటే చంద్రశేఖరం గెలవనీయకుండా చెయ్యాలి అనే విధానంలో సురేష్ గారు ఉన్నారు అని చెప్పేసి చంద్రశేఖర్ అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అంటే ఖచ్చితంగా చంద్రశేఖర్ గెలవకూడదు అని అంటే ఆటోమేటిక్గా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుంది. సో ఈ విధంగా అక్కడ ఉన్న పరిస్థితి. దాంతో పాటుగా నిన్న సిద్ధం సభకి ఏదైనా సరే జన సమీకరణ చేయాలి, వాళ్ళందరూ తీసుకువెళ్ళాలి అంటే ఎట్లా సాధ్యపడుతుంది? ఓ పక్కన ఇక్కడ అందరికత కుమ్ములాటలు, ఈ క్రమంలో ఏ విధంగా తీసుకువెళతారు? సో అక్కడ జన సమీకరణ కూడా ఇబ్బందికరంగా మారింది. మరి కొత్తగా ఏర్పాటు చేసిన ఈ యొక్క ఇన్ఛార్జీలని వాళ్ళు అప్పటికప్పుడు వర్గాలను ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళ అనుచరులను తయారు చేసుకోవాలి, ఇదంతా కూడా ఎంత సమయం పడుతుంది? సో ఆ విధంగా వాళ్ళు అనుకున్న దానికంటే కూడా ఒక 25 to 30% మాత్రమే వాళ్ళని గ్యాదర్ చేసుకోవడానికి సాధ్యపడిందట. అదేవిధంగా కందుకూరు, ఈ కందుకూరు ఎమ్మెల్యే అయినటువంటి మహీధర్ రెడ్డి ఆయన కాదని చెప్పేసి ఈ తాజాగా అరవింద యాదవ్ అనుకుంటా, బహుశా సబ్జెక్ట్ కరెక్షన్, తను తీసుకొచ్చారు, అక్కడ ఇన్ఛార్జిగా చేశారు. సో ఆయన అసంతృప్తితో ఉన్నారు. మరో ప్రక్కన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన మరి ఒంగోలు ఎమ్మెల్యే కదా, ఆయన పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకొచ్చి అక్కడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు అని చెప్పేసి సో ఆయన దూరంగా ఉన్నారు. పైగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ, ఆయన పక్కకి వెళ్ళిపోయారా? సో ఈ విధంగా ఎక్కడ చూసినా కానీ ఎవరికి వాళ్ళు సైడ్ అయిపోతా ఉన్నారు. మరో ప్రక్కన గుంటూరు జిల్లాకు సంబంధించిన మంత్రి గారు మేరుగు నాగార్జున, ఆయన తీసుకెళ్లి సంతనూతలపాడు చేశారా? సో అక్కడ మరి ఆయన అనుచర వర్గం తయారు చేసుకోవాలా? సో ఈ విధంగా ఎక్కడ వారిని అక్కడ, అక్కడ వారిని ఇక్కడ ఇట్లా చేసుకుంటా పోతా ఉంటే అక్కడ ఎవరికి వాళ్ళు అనుచర వర్గాన్ని తయారు చేసుకోవడం సమయం పడుతుంది. నేను జన సమీకరణ చేయడానికి సాధ్యపడలేదు. మరో ప్రక్కన పరుచూరు నియోజకవర్గంగా యడం బాలాజీ, ఆయన రావద్దని డైరెక్ట్ గానే నోటీసులు ఇచ్చారట. అదేమిటి అంటే ఆయన ప్రతిపక్ష పార్టీలతో చేతులు కలుపుతున్నారు అన్నట్లు అనుమానాలు ఉన్నాయని చెప్పేసి ఆయన రావద్దన్నారు. ఆయన ఏ విధంగా తీసుకొస్తాడు? అదేవిధంగా మరొక అద్దంకి బాచిన కృష్ణ చైతన్య, ఆయన ప్లేస్ లో అనిమిరెడ్డి ఆయన తీసుకొచ్చారు. సో ఈ విధంగా ఎక్కడ ప్రకాశం జిల్లాలో నేను చెప్తున్న నియోజకవర్గాలను గమనించండి. ఈ ప్రకాశం జిల్లాలోని ఇన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారిస్తే ఇంకా కేడర్ ఎక్కడి నుంచి వస్తారు? సో ఈ సభకి జన సమీకరణ ఏ విధంగా జరిగిందో దీన్ని బట్టి అర్థమవుతుందిగా. సో ఏమాత్రం వచ్చారో అర్థం చేసుకోండి. సో దానికి తగినట్టుగా అసలు పోస్టర్లే వెలుస్తున్నాయంటే అసలు దీని అంతటికీ గల కారణం ఎవరు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయమే కదా. ఇప్పుడు ఇక్కడ అభ్యర్థిని అక్కడికి, అక్కడ అభ్యర్థిని ఇక్కడికి మార్చడం అంటే అది అధిష్టానం తీసుకున్న నిర్ణయమే. అధిష్టానం తీసుకున్న నిర్ణయం వల్ల ఇప్పుడు పార్టీ కేడర్ అంతా చెల్లాచెదురైపోయి అభ్యర్థులు ఇటోళ్ళు అటు, అటోళ్ళు ఇటు వెళ్ళిపోతే అప్పుడు సాక్షాత్తు ఇక్కడ మీటింగ్ పెట్టినందుకే ఆ రిజల్ట్ కనబడిపోయింది, జనాలు రాకపోవటం. మీకు గనక గుర్తున్నట్లయితే గతంలో మహానాడు మీటింగ్ జరిగింది ఒంగోలులోనే. ఏది తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి మహానాడు మీటింగ్ అక్కడే అని కూడా జరిగింది, నాకు తెలిసి సబ్జెక్ట్ కరెక్షన్. మరి ఆ మీటింగ్ కి ప్రజల నుంచి అపూర్వమైన స్పందన, బ్రహ్మరథం పట్టారు. ఇదే ఒంగోలు, మరి ఇదే ప్రకాశం జిల్లాలో. మరి ఇప్పుడు ఇదే ప్రకాశం జిల్లాలో పరిపాలన 5 సంవత్సరాలు పూర్తయిపోవస్తున్న క్రమంలో మరలా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. మరి వైసీపీకి ఏమో ప్రజలు రాలేదు. ఎంత జన సమీకరణ చేసుకున్నాను అసలు ముందు నాయకులే దూరంగా ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేరు, Adimulapu Suresh గారు డుమ్మా, యడం బాలాజీ గారు రావద్దన్నారు. ఇలా పార్టీ క్యాడర్ అంతా కూడా చల్లాచెదరైపోతే చివరికి ఏంటి పరిస్థితి? మరి దీని అంతటికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి స్వయం కృతాపరాధం కాదంటారా అనే మాటలు, వార్తలు కూడా ఖచ్చితంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు, కనాఖండిగా చెప్తున్నారు ఈ విషయాన్ని.
మరి ఇటువంటి క్రమంలో అసలు ఏకంగా పోస్టర్లే వెలిసినాయి అని చెప్పేసి అంటే అక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఏమీ పని చెయ్యలేదు అని చెప్పేసి వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తున్నారు. మరి ఇదే వ్యాఖ్యలు ప్రతిపక్ష వాళ్ళు చెప్తుంటేనేమో మీ కళ్ళు కనపడతలేదా, మీకు అది చేయట్లేదా, ఇది చేయట్లేదా, మీ రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, అన్ని బాగుండే, మీరైనా కావాలని ఇలా చేస్తున్నారు, అదేమిటి అంటే మీకు అనుకూల మీడియాలు అలా చెప్తున్నారు, ఇది చెప్తున్నారు అని చెప్పేసి అన్నారు. ఇంకా గమ్మత్తైన విషయం, మొన్న ఏదైతే సభ నిర్వహించారో టీడీపీ జనసేన, ఆ సభని ఏదైతే తాడేపల్లిగూడెంలో జరిగింది చూసారా, ఆ సభ ప్రజలు ఎలా వచ్చారో, అది ఎటువంటి సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది నేను చెప్పడం కాదు, మీకే తెలియాలి. దాన్ని కూడా సభ అటర్ ఫ్లాప్ అని చెప్పేసి, తాడేపల్లిగూడెం సభ అటర్ ఫ్లాప్ అని చెప్పేసి డైరెక్ట్ గా సాక్షి మీడియాలో వేశారు. మరి ఇప్పుడు ఇదేమో బ్రహ్మాండం బద్దలైపోయిందని చెప్పేసి వేసుకుంటారు అంతే. అఫ్కోర్స్ తప్పేం లేదులే, ఎవరి మీడియా వాళ్ళని కవర్ చేసుకుంటా ఉంటుందని. కానీ ఇక్కడ అసలు వాస్తవం ఏంటి అని ప్రజలకు తెలియాలి కదా. సో ఈ విధంగా ఇన్ని నియోజకవర్గాల్లో, అది ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇంతమంది ఇన్ఛార్జీలు మార్చేసి ఇంతమంది వ్యక్తుల్ని ఆ విధంగా చేసుకుంటా పోతా ఉంటే చివరికి ఇప్పుడు Adimulapu Suresh మంత్రి గారికే దిక్కులేదు అన్నట్టుగా ఉంది. మొన్న చూస్తే స్టేజ్ పై నుంచి లేపేసి, ఇవాళ చూస్తే పోస్టర్లు వేసారు, కనపడట్లేదు, మీకేమైనా తెలిస్తే మాకు చెప్పండి, అందుబాటులో ఉంటే మాకు చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక చివరికి మంత్రిగా చేసిన వాళ్ళకు కూడా ఏ మాత్రం అక్కడ విలువ లేదు అనే పరిస్థితి కళ్ళ కట్టినట్లుగా కనపడతా ఉంది. సో దీనిని బట్టి ఇక్కడ మరి వైసీపీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది పెద్ద ప్రశ్నార్థకం. సో ఇక ఎన్నికల కోడ్ అనేది మహా ఉంటే ఇంక వారం రోజుల్లో కోడ్ వచ్చేస్తుంది. ఆ కోడ్ వచ్చిన తర్వాత వారం రోజులు కూడా ఎందుకు, నాకు తెలిసి 12, 13 అంటున్నారు, లేదా మహా అయితే 15. సో ఈ లోపు ఎన్నికల కోడ్ వస్తుంది. వచ్చిన తర్వాత మరి అసలు ఏ మాత్రం ఎంతవరకు సిద్ధంగా ఉన్నారో, మరో ప్రక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఆ జాబితాని ఇంకా కసరత్తు మీద కసరత్తు, రెండో జాబితా, మూడో జాబితా అది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, మొత్తం మీద అసలు అభ్యర్థులను ఎప్పుడు డిక్లేర్ చేస్తారు. కానీ ప్రజలైతే మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎన్నికల కోసం ఇక మరి సిద్ధంగా మాత్రం ఈ పార్టీలే లేవు, ఆ నాయకులు లేరు అన్నట్లుగా ఉంది. చూద్దాం ఎవరు సిద్ధంగా ఉన్నారు ఏంటి అని. ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు, ఎన్నికలు ఎప్పుడు వస్తాయో మేము ఓట్లు వేద్దాం అని చెప్పేసి. ఇది మొత్తానికి వైసీపీలో ఉన్న గందరగోళ పరిస్థితులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మంత్రి కనబడట్లేదు అని వెలిసిన పోస్టర్లు, అదేవిధంగా రగులుతున్న వైసీపీలో రగులుతున్న అసంతృప్తులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.